చేతికి ఈ బైబిల్ గ్రంథాన్ని మన ప్రభువు అందింపజేశాడు. అది తర్జుమా చేయబడిన లేకపోతే అనువదించబడిన వాక్యమైనప్పటికీ మూల గ్రంథాలలో ఏ మాటలైతే ఉన్నాయో, మూల గ్రంథాలలో ఏ సత్యమైతే ఉందో ఆ సత్యాన్ని మన వరకు చేర్చటానికి ఈ వాడుక భాషలో ఉన్నటువంటి బైబిల్ను కూడా ఉపయోగించుకోగల దేవుడు, సమర్థుడైన దేవుడు మన దేవుడు. ఈ బైబిల్ గ్రంథము మన జీవితాలను మార్చింది. ఈ బైబిల్ గ్రంథము మన జీవితంలో వర్ణ స్థాయిని లేకుండా చేసింది, వర్ణ వ్యవస్థను కూల్చివేసింది. ఎందుకు అంటే ఈ బైబిల్ గ్రంథం చేత పట్టుకున్నవాడు మరి మాదిగ, మాల, రెడ్డి, కమ్మ, కాపు అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరూ దేవుని యొక్క ఆయన పోలికలో ఉన్నారు అన్న విషయం అర్థం చేసుకుని సర్వమానవ సౌభ్రాతృత్వం అంటే ఏమిటో అర్థం చేసుకున్నారు. ఇది కేవలము బైబిల్ గ్రంథము యొక్క విశిష్టత. ఇక ఏ గ్రంథము కూడా సర్వమానవ సౌభ్రాతృత్వం చెప్పలేదు, కేవలము బైబిల్ గ్రంథము మాత్రమే చెబుతుంది. ఇది కేవలము ఒక సైన్స్ పుస్తకం కాదు. అంటే ఇందులో సైన్స్ చదవటం కోసం సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి అని నేను చెప్పను. ఎందుకు అంటే సైన్స్ చదవటానికి సైన్స్ పుస్తకాలు చదవాలి. కానీ బైబిల్ గ్రంథంలో ఉన్న ఏ సత్యాన్ని కూడా ఈరోజు వరకు వెలువడిన సైన్స్ కొట్టి పారేయలేకపోయింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. బైబిల్ గ్రంథంలో ఉన్న ఏ సత్యము కూడా, ఏ సైన్సు, ఏ ఫిలాసఫీ ఈ గ్రంథంలోని మాటలను తప్పుగా నిర్ధారించలేకపోయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొంతమంది ఈరోజు టీవీలలో కూర్చుని మాట్లాడుకుంటున్నారు, ఏమని అంటే సృష్టి అనే కార్యం బైబిల్లో ఏదైతే ఉందో అది సైంటిఫిక్ కాదు అని అంటున్నారు. దేవుని వాక్యం అంటుంది, మూర్ఖుడు తన మూర్ఖత చేత మాట్లాడినప్పుడు వాడికి సమాధానం చెప్పొద్దు అంటుంది. అలాగే ఇంకొక మాట కూడా అంటుంది, అదే దాని క్రింద ఉన్నటువంటి వాక్యమే, మూర్ఖుడు తన మూర్ఖతతో మాట్లాడితే వాడికి సమాధానం చెప్పు, లేకపోతే వాడు మూర్ఖతలోనే వాడు తను హెచ్చించుకుంటాడు అని కూడా దేవుని వాక్యం చెబుతుంది. అంటే సమాధానం చెప్పే ప్రశ్నలు కొన్ని ఉంటాయి, సమాధానం చెప్పని ప్రశ్నలు కొన్ని ఉంటాయి అని అర్థం. దేవుని గ్రంథాన్ని, దేవుని గ్రంథపు దేవుని యొక్క సార్వభౌమ లేకపోతే సర్వజ్ఞుడైనటువంటి దేవుడు, సార్వభౌముడైనటువంటి దేవుడు, సర్వసమర్థుడైనటువంటి దేవుడు ఆయన చేయగల పనులను ఇందులో వ్రాస్తే అది అర్థం చేసుకోవటానికి కృపను అడిగితే ఆయన ఇస్తాడు. అతిపడి తన మన సొంత జ్ఞానాన్ని గనక ఉపయోగిస్తే అనంతుడైనటువంటి ఆ దేవుణ్ణి, ఏ ఎల్లలు హద్దులు లేని ఆ దేవుణ్ణి మన చిన్న బుర్రలో ఇమిడ్చుకోవాలి అని నెత్తిన పాగా కట్టుకుని సామి వేషం వేసుకుని మాట్లాడితే చేత కాదు, అది నీ చేత కాదు. దేవుని వాక్యములో ఉన్న